Team India star batter, vice captain Smriti Mandhana sangeet ఘనంగా జరిగింది. ఈ వేడుకలో ఆమె తనకు కాబోయే భర్త పలాష్ ముచ్చల్తో కలిసి అదిరిపోయే డ్యాన్స్ చేసింది. భారత మహిళల జట్టు స్టార్ ప్లేయర్ స్మృతి మంధాన గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తనదైన ఆటతో ప్రత్యేక ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఇటీవలే జరిగిన వరల్డ్ కప్ 2025లో లీగ్ మ్యాచ్లో పలు మ్యాచ్ల్లో భారత్ విజయం సాధించడంలో ఆమె కీలక పాత్ర పోషించింది. అలాగే ఫైనల్ మ్యాచ్లో కూడా 45 పరుగులతో భారత్ భారీ స్కోర్ చేయడంలో ప్రధాన పాత్ర పోషించింది. ఇదిలా ఉంటే ఆమె వ్యక్తిగత విషయానికి వస్తే నేడు స్మృతి పెళ్లి పీటలు ఎక్కనుంది. సంగీత దర్శకుడు పలాష్ ముచ్చల్తో ఆమె వివాహం ఇవాళ ఇండోర్లో జరగనుంది. ఈ క్రమంలో శనివారం రాత్రి ఏర్పాటు చేసిన సంగీత్లో కాబోయే దంపతులు స్మృతి ముచ్చల్ జంట డ్యాన్స్తో అదరగొట్టారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. పలాష్ ముచ్చల్ మెడలో స్మృతి దండ వేయగా అతడు మంధనాకు వినయంగా వంగి నమస్కరించాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి తేను లేక మైన్ జావంగా అనే బాలీవుడ్ పాటకు డ్యాన్స్ చేశారు. ఇక అందులో వీరిద్దరూ వేసిన స్టెప్పులు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఈ వీడియోపై నెటిజన్లు కామెంట్స్ సైతం చేస్తున్నారు.